అందరికీ నమస్కారం రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సదు ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తాలూకా ఇన్ఛార్జీల సమయనంతో ఏవైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి రగాకో ప్రభుత్వం ఏదే ఏదైతే ప్రభుత్వం స్థాపించినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ఫరం చేయాలని సంకల్పించిందో దానికి వ్యతిరేకంగా గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర మొత్తం మీద కోటి సంతకాలు సేకరించి రాష్ట్ర గవర్నర్ గారికి ఈ నెల పదిహేడవ తారీఖు సమర్పించాలని సంకల్పించడం అందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో స్థానిక ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కన్వీనర్లు మండల కన్వీనర్లు గ్రామ కమిటీ కన్వీనర్లు ఎంపీపీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా సేకరించి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పరవనియ నియోజకవర్గం నుండి మనం ఏవైతే సేకరించామో ఆ పేపర్లన్నీ కూడా సెంట్రల్ ఆఫీసుకు చేరాల్చవలసిన అవసరం ఉంది అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో పెద్దలు రామచంద్రారెడ్డి గారు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఆయా స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మనమందరము కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది అందులో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి పొలం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు పత్రికా మిత్రులకు వేదిక మీదున్న అతిరథి మహారాజులకు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై జగన్ జై జగన్ అందరికీ నమస్కారం మేడం ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఏదైతే మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దాదాపు ఈ నియోజకవర్గంలో డెబ్బై రెండు వేల సంతకాలు సేకరణ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పంచాయతీలో ఉన్నటువంటి కన్వీనర్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు సర్పంచ్లు కావచ్చు ముఖ్య నాయకులు కావచ్చు అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు అదేవిధంగా పట్టణ అధ్యక్షులు కావచ్చు అదేవిధంగా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కింది స్థాయిలో ప్రతి కుటుంబాన్ని కలిసి ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలకి విద్యా వైద్యం అందాలి అనే ఆలోచనతో మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని ప్రైవేటీకరణ చేయాలనే ఈనాటి ప్రభుత్వం చూస్తుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా మన రాష్ట్రంలో ఇబ్బందులు తలెత్తుతాయి ఎవరైతే పేద పడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి వైద్యం అందకపోతే వాళ్ళ ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది ప్రభుత్వమే నడపాలి ప్రైవేటు రంగంలోకి వెళ్తే సరైనటువంటి పద్ధతితో నడపలేరు అందరికీ ఇబ్బందులు వస్తాయని చెప్పి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోన ఈ రోజు గొప్ప ఆలోచన ఇది ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మొన్నటి ఎలక్షన్ లో తెలుగుదేశానికి ఓటేసేటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మేము కూడా సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం మీరు మాకు కూడా ఈ ఫారాలు ఇవ్వండి అని చెప్పి ఎంతో మంది స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టినటువంటి ఘనత ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుందని తెలియజేస్తున్నా అదే విధంగా రోజు ఈ కార్యక్రమం విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మహిళలందరూ కూడా చాలా కృషి చేశారు ఈ డెబ్బై రెండు వేల శతకాల్లో పెట్టించుకోవాలంటే ప్రతి ఇంటి దగ్గరికి ఎంతో మంది మహిళలు సర్పంచులు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు అదేవిధంగా మహిళా మండలి ఎంతో మంది పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు డెపీడిసిలు కావచ్చు అందరూ కూడా ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు తెలియపరిచి ఇలా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అని తెలియపరిచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేశారు ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం వీటిని ఇప్పుడు మేము సెంట్రల్ ఆఫీస్కి పంపించడానికి ప్యాక్ చేసి ఇక్కడి నుంచి పంపిస్తున్నాం ఈ నెల దాదాపు పదిహేడు తేదీ కానీ పద్దెనిమిదో తేదీ కానీ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వరిలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ కలిసి ఈ కోటి సంతకాల గురించి డిస్కస్ చేసి ఎలాగైనా సరే వీటిని ప్రజలకు మంచి జరుగుతుందని అందరూ కూడా ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా పత్రికా విలేకరులందరూ కూడా ఒకటి గమనించండి నాలుగు రోజుల క్రితమే ఒక జీవో రిలీవ్ చేశారు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ జీవో సారాంశం ఏమిరా అంటే ఈ కాలేజీలు ప్రైవేట్కరణ చేస్తూ జీత కూడా గవర్నమెంటే రెండు సంవత్సరాలు ఇచ్చే విధంగా ఆ జీవో ఇచ్చారు ఇది ఎంత దారుణమో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా సమాజంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు పెద్దలు స్థానిక మాజీ ఎమ్మెల్యే వేటగౌడ్ గారు పెద్దలు జెడ్పీ చైర్మన్ బసింహస్వామి గారు ఇంకా చాలా మంది పెద్దలు ఎంపీపీలు జెడ్పీలు మాజీ జెడ్పీటీసీలు ప్రస్తుత జడ్పీటీసులు సర్పంచులు ఇంకా మండల స్థాయి నాయకులు నేతృత్వ స్థాయి నాయకులు వైఎస్సార్పి కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మీడియాకు ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా మీకు అందరూ కూడా తెలుసు ప్రజాస్వామ్యం అంటే ప్రజాభిప్రాయంతోనే ప్రజాస్వామ్యం వదిలితారు అదే దాంట్లో భాగంగానే గడపటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మార్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం అంటే గుర్తుగా రాష్ట్రాన్ని ప్రస్తుత ప్రభుత్వానికి కానీ ఆ పార్టీకి కానీ రాసివ్వాలి వారు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏది చేపట్టినా అటువంటి వాటికి మన ప్రజాభిప్రాయం ప్రతిపక్షాలు ప్రజాభిప్రాయాన్ని తెలియచేల్సిన అవసరం ఉంది ఈరోజు వారు చేపట్టిన కార్యక్రమం ప్రభుత్వ ప్రభుత్వం మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం ఇది రాష్ట్రానికి ప్రజలకు మంచిదా కాదా అనేటువంటి ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది దాంట్లో భాగంగానే ఈరోజు ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు ಆ ಹ್ಮ್ ನೀಟಾಗಿ ನೀಟಾಗಿ ದಿನದ ಕಥೆ ಹೇಳುತ್ತಾ हरेशन <laughs> <laughs> నియోజకవర్గలు వెంకటరెడ్డి అనే గారు ఆయన మా క్యాష్ పెట్టు మేము చదువుకోవడం జరిగింది సందర్భం ఏంటంటే మంచి మంచి పదవులు ఇచ్చారు దాంట్లో ప్రధానంగా అనేక విభాగాలు ఉన్నాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకి ముప్పై విభాగాలు దాంట్లో ఉపాధ్యాయ విభాగానికి జిల్లా అధ్యక్షుడిగా నేను సోమచంద్రెడ్డి అదేవిధంగా మన నాగభూషణ్ సౌరవ్ పవన్ గారు ప్రజ్ఞా సింగ్ నియోజకవర్గ అధ్యక్షులు అదేవిధంగా గోవింద రెడ్డి గారు మన నియోజకవర్గ ఉపాధ్యాయ విభాగానికి అధ్యక్షుడిగా నియమితం జరిగింది ఈ మధ్యనే అపాయింట్మెంట్ రావడం జరిగింది కాబట్టి సందర్భంగా మాకు అవకాశం ప్రజలకు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద రామ్సాయి రెడ్డి గారికి ప్రాణాకర్ రెడ్డి గారికి సంజయ్ గారికి అదేవిధంగా మన వాసన గారికి మహిళ కూడా తెలియజేస్తూ మాకు ఇచ్చే అవకాశాన్ని సత్తులం చేసుకుంటూ భవిష్యత్తులో పార్టీ బలోత్పత కృషి చేస్తూ విద్యారంగం అదేవిధంగా ఉపాధ్యాయ కృషి చేస్తాం మీకు తెలిసి మధ్య ఇలాగా ప్రస్తావన చేశారు విద్యారంగము కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్తలస్థంగా తయారైపోయింది ఇవన్నీ ఇప్పుడు చెప్పాలంటే నాటిసేపు మనం చెప్పచ్చు ఇప్పుడు టైం కాదు కాబట్టి భవిష్యత్తులో మనం మరింత పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఎందుకంటే విద్యా వ్యవస్థ ఇంత నుంచి కష్టపడిపోయింది అటువంటి విద్యా వ్యవస్థలు ఇది ఇటువంటి పోరాటాల్లో మేము అంతా భాగస్వాములు అవుతాం భవిష్యత్తులో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ బలోపేతం చేసి రాబోయే ఎన్నికల నాటికి ఎందుకంటే మేమంతా డెబ్బై ఏళ్ళు మునుగోడులు మాకేం పదవులతో పనిలే మాకు మాకు కావాల్సింది మా కేడర్ అంతా పదవులకు రావాలా మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే మా జైన్ కాబట్టి అందరికీ తెలియజేస్తూ మరోసారి మీరందరికీ మీడియా మీరు కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడాను అదేవిధంగా మా యొక్క క్యాడర్ అంతా కూడాను నమస్తే తెలియజేస్తూ ನರೇಶ <named> ನರೇಶ <by and by mouldy> <versucht> जय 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 эй <muchas> жаган <Hey, jagan. muchas>